నమస్తే, Swaraj News కి స్వాగతం. సైదాపూర్ మండలం పెర్కపల్లి గ్రామంలో పారిశుద్ధ్యం పడకేసిందని గ్రామస్తులు ఆరోపించారు. గత వారం రోజులుగా మురికి కాలువలో చెత్త చెదారం పేరుకుపోయిందని గ్రామస్తులు ఆరోపించారు. దీంతో దోమలు, ఈగలు తయారై విష జ్వరాలు వ్యాపిస్తున్నాయని అన్నారు. ఇప్పటికైనా పంచాయతీ కార్యదర్శి సిబ్బంది పట్టించుకుని మురికి కాలువలు శుభ్రం చేసి బ్లీచింగ్ పౌడర్ చల్లాలని కోరుతున్నారు. ఈ విషయంపై కార్యదర్శి వివరణ కోరగా మా సిబ్బంది ప్రతిరోజు శానిటేషన్ చేస్తున్నారని పేర్కొన్నారు.
మరి వాళ్ళు పని చేయకపోతే మనం మనం ఎత్తిపోసుకోవాలా? ఈ తీసి ఈయనే పెట్టిపోతే దోమలు ఈగలు మళ్ళీ వీళ్ళు ఏం కావాలి? ఇది తీసి ఎత్తిపోయి మీరు ఈయనే పెట్టి ఈయనే వాడు వచ్చినప్పుడు తీసి తీసుకుపోమని చెప్పాలి.
చెత్త బండిలో తీసుకోపోమ్మా. చెత్త బండి వస్తుందిగా, ట్రాక్టర్ ఉన్నదిగా.
ఒక్క చూడు, ఆమె చెప్పి చెప్పి మోసం ఎవడు అత్తలేడట. ఇది తీసి ఈయనే పెట్టి చూడు, పట్టించుకొని తీయాలి.
పోయిన వారం అయితే, పోయిన నెల అయితే పదిహేను రోజుల దాకా తీయలే. మరి తీయకపోతే మరి మేము ఏం చేస్తాం? మరి తీ తీయని చెప్తున్నాం, ఊరుకున్నాం. ఇంకా
వత్తలేరా గ్రామ
ఇంక సిబ్బంది వాళ్ళు
మనుషులు
పంచాయతీ సిబ్బంది?
వస్తలేరా?
వస్తలేరు,
ఈ బ్లీచింగ్ పౌడర్ ఒకటి తల్లి, ఇలా బ్లీచింగ్ పౌడర్ మురికి కాలువలకు మరి.
బ్లీచింగ్ పౌడర్
ఏనాడో ఒకసారి చల్లుతారు.
కొంచెం మీటింగ్లో కొడతా నీకు.
ఉన్న ఇంటి పక్కకు బాగా ఇబ్బంది ఉంది మాకు.
అది పెట్టు.
అన్ని దోమలు ఈగలు వస్తున్నాయి, డెంగ్యూ జ్వరాలు అవి ఇవి వస్తున్నాయి. బ్లీచింగ్ పౌడర్ చల్లాలి, అవి ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలి. ఎక్కడిదక్కడనే తట్టుకొని ఉంటుంది.
కార్యదర్శి పని,
ఎవరు వస్తలేరు మరి, ఎవరు వస్తలేరు, వత్తలేరు, చూస్తలేరు.
కార్యదర్శి కూడా
బాగా అంతా మోరీల ఘోరంగా.
మా పెరకపల్లిని క్లీన్ చేసిన వాళ్ళే లేరంటే
ఎన్ని రోజులు అవుతుంది?
చాలా రోజులు అవుతుంది.
ఇలా అయిపోయింది.
అనుకోవాలి. మీరు అంతా స్టాప్ చేయాలి. మాకు ఎప్పటికప్పుడు కినారుగా చేయాలి. రావాలి మన పొన్నం ప్రభాకర్ అన్న మేము అందరం పట్టు పట్టినాం, రప్పించినాం. మా రోడ్లు సఫాయి చేసిండు కానీ మాకు మోరికాలువలకు దోమలు ఈగలు మాకు ఎవరు వచ్చి కార్యదర్శి అచ్చులు లేదు, సుంకరోడు అచ్చులు లేరు, ఎవరు అచ్చులు లేరు.
ఈ బస్సు వాళ్ళకు నడితే తప్ప ఈ బస్సు బస్సు సౌకర్యమే లేదా సాతగాని.
మాకు మంచి సప్లై చేయాలి. బస్సు సుధా చేస్తామని బస్సు సుధా వస్తలేదు.